హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ ఆలు మిక్చర్ రెసిపీ అండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఇంట్లోనే మనం చేస్తే పిల్లలు ఎంత చక్కగా తింటారో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒకటి మీడియం సైజు ఉన్న బంగాళదుంపను తీసుకోవాలి. పీల్ ఆఫ్ చేసి సన్నగా స్లైసెస్ కింద తురుముకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము ఆలు స్లైస్ స్లైసర్ ఉంటుంది కదా, దాంతో స్లైస్ అంతా కూడా స్లైసెస్ కింద కట్ చేసుకొని ఇలా వన్ బై వన్ దీని మీద మళ్ళీ అరేంజ్ చేసుకోవాలంటే అంత పల్చగా రావాలి మనకి. అందుకని నేను స్లైసర్తో పీల్ చేశాను. చూసారు కదా, ఇప్పుడు దీన్ని వరుసగా వంజు పెట్టుకొని ఈ విధంగా సన్న స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా స్టిక్స్ కింద కట్ చేసుకుంటే మనకి స్టిక్స్ బాగుంటుంది. ఇంకా మీకు కావాలి అనుకుంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. క్రాస్గా కట్ చేస్తే అట్లా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఒక వాటర్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు కొంచెం లైట్గా సాల్ట్ వేసి మనము కడిగి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు రెండు సార్లు కడిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఈ బంగాళాదుంప ముక్కల మిశ్రమాన్ని జస్ట్ క్లాత్ మీద పరుచుకొని జస్ట్ అలా క్లాత్ రెండో పొరని అద్దుకుంటే దాంట్లో ఉన్న చెమ్మంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అద్దుకున్న తర్వాత వీటిని పొడి పొడిగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత డీప్ ఫ్రై ఆయిల్లో ఒక గుప్పెడంతా జీడిపప్పు పలుకుల్ని ఇలాగా స్ట్రైనర్ సహాయంతో బాగా ఫ్రై చేసుకున్నాను. మంచి గోల్డెన్ కలర్ వస్తే క్రిస్పీగా ఉంటాయి. అలాగే ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళండి, ఇవి కూడా బాగా ఫ్రైగా చేసుకోవాలి క్రిస్పీగా. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకొని నెక్స్ట్ బంగాళాదుంపల్ని మనము చిన్నగా కట్ చేసుకున్నాము కదా చిప్స్ కోసం, అవన్నీ కూడా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనము ఆరబెట్టేటప్పుడు లైట్గా సాల్ట్ వేసుకున్నాము కాబట్టి ఇంక ఫ్రైలో మనము సాల్ట్ వేయాల్సిన పని లేదు. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా క్రిస్పీగా వచ్చిన బంగాళాదుంప మిశ్రమాన్ని కూడా వేసుకొని ఆయిల్ వేడి మీదే కొంచెం కారము, కొంచెం సాల్టు, చాట్ మసాలా లేదా గరం మసాలా కొంచెము యాడ్ చేసుకోవాలి. ఒక రెండు చిటికెళ్ళు అంత పావు స్పూన్ అంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న పొటాటో కొలతను బట్టి. నేనైతే ఒక బంగాళాదుంపకు చేశానండి, మీడియం సైజు. వేడివేడిగా ఆలు మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చాలా సింపుల్గా ఇలాగ ఇంట్లో చేసి పెట్టండి. అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుంది. అన్నీ కూడా మంచి విటమిన్స్ ఉన్నవే. బంగాళాదుంప కానీ, వెల్ వేరుశెనగ గుళ్ళు కానీ, జీడిపప్పు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేస్తారు కాదు. Please like my channel, please subscribe. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.